Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు టమోటా ఎలా ఉంటాయి ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా బెంగళూరు మార్కెట్లో, బెంగళూరు టమోటా ఎలా ఉంటుంది, నాటికాయలు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు టమోటా ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. బెంగళూరు టమోటా 400 నుంచి బెంగళూరు టమోటా 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నాటికాయలు చూసుకుంటే కనుక 550 రూపాయలు, 600 అయితే టాప్ ధర పడినాయి. వారం నుంచి రేట్లు చూసుకుంటే కనుక డౌన్గానే నడిచే వారం మీద ఇప్పుడైతే కనుక ఈరోజు 100 రూపాయలు అయితే పెరిగింది టమోటా. చూసారు కదా ఫ్రెండ్స్, బెంగళూరు టమోటా ఎలా ఉన్నాయో ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you for watching.